హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే లేత మటన్, ముదురు మటన్ అనే డిఫరెన్సే. మామూలుగా నేను ఇమేజెస్ ద్వారా చూపించాను, ఇదైతే మీకు క్లియర్ వీడియో ద్వారా చూపిస్తున్నాను. లేత మటన్ అంటే ఈ విధంగా ఉంటుంది. సో చాలా సాఫ్ట్గా లైట్ పింక్ కలర్లో టెండర్గా ఉంటుంది. నా సబ్స్క్రైబర్ ఒక అతను అడిగాడు అనమాట కామెంట్స్లో, అన్న మీరు ఈ విధంగా ఇమేజెస్ అంతా చూడ చెప్పి చెప్పొద్దన్న, మీరు లైవ్గా ఒక వీడియో చేయండి దీని మీద అన్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. సో లైట్ పింక్ కలర్లో ఉండేది లేత మటన్ అన్నమాట. ఒక ఫిఫ్టీన్ కేజీస్ లోపల ఉండేది, చాలా టెండర్గా జ్యూసీగా ఉంటుంది. ఇదే విధంగా మీకు హార్డ్ మటన్ ఏ విధంగా ఉంటుంది, ముదురు మటన్ అంటే సో ఈ విధంగా రంగు చూసారా, రెడ్ రెడ్డిష్గా ఉందా? నేను చెప్పాను కదా ఆల్రెడీ. సో రెడ్డిష్గా ఉంటే ముదురు మటన్. సో వాళ్ళ కోసం అయితే క్లియర్ వీడియో అనమాట ఇది. సో ముదురు మటన్ ఇది వచ్చి చూసారంటే ఒక గొర్రె అనొచ్చు, ఒక ఫిఫ్టీన్ కేజీస్ పైన ఒక ట్వంటీ కేజీస్లో ఉండే ఒక మాంసం అనమాట. సో because ఇది ఎందుకంటే డైజెషన్ కాదు ఇది. కానీ ఈ ముదురు మటన్ కూడా ఒక ఫిఫ్టీన్ కేజీస్ లోపల ఉండేది గొర్రె తీసుకున్నారంటే అది కూడా ఈజీగా మీకు బాయిల్ అయిపోతుంది. ఫిఫ్టీన్ కేజెస్ పైన ఉండేది కొద్దిగా చూసి తీసుకోండి మీరు, because అంతగా అది ప్రిఫేర్ చేయొద్దండి ముదురు మటన్ని. లైట్ పింక్ కలర్ అంటే చూడండి ఎంత లైట్ పింక్ కలర్లో ఉందా, ఇది వచ్చి లైట్ మటన్, సో లేత మటన్ అనమాట. సో దీన్ని మీరు హ్యాపీగా కొనేయచ్చు, ఎవరైనా తినవచ్చు. సో పెద్దవాళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ తినచ్చు. చాలా జ్యూసీగా టెండర్గా గ్రేవీస్ కానీ ఫ్రై కానీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా నుంచి వీడియోస్ అంతగా రాకపోవడానికి కారణం because మా వైఫ్ నైన్త్ మంత్ అనమాట ఇది. సో ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అనేది అయిపోతుంది. వన్స్ ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత మీకు కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సో మా కోసం ప్రే చేయండి ఫ్రెండ్స్, ప్రే చేయండి ప్లీజ్, ప్లీజ్ సపోర్ట్ కావాలా. Thank you friends, bye bye.